Hello all, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. Welcome to C V F family. So రీసెంట్గానే నేను చెప్పాను కదా శ్రీశైలం వెళ్ళామని. సో శ్రీశైలం వెళ్ళినప్పుడు ఇక్కడ పక్క పక్కన ఉన్న చిన్న లొకేషన్ మాత్రం నేను వీడియో తీయాల్సి వచ్చింది. Because చిన్న పాప ఉంది కదా, సో ఎక్కువ వీడియోస్ తీయడానికి అవ్వలేదన్నమాట ట్రావెలింగ్లో. సో ఈరోజైతే ఇది ఒక చిన్న వీడియోనైతే ఇక్కడ క్లిప్ని యాడ్ చేస్తున్నాను. శ్రీశైలం వెళ్ళి వచ్చాము, నాకు గుర్తుగా ఉంటుందని. సో దేవుడిని అయితే మంచిగా దర్శనం అయితే జరిగింది, హ్యాపీగా జర్నీ కూడా జరిగిందనమాట. సో మీ అందరు కూడా శివ కృపా కటాక్షలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది ఇంకా నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇంకా శ్రీశైలంలో అయితే ఎండలు పిచ్చి పిచ్చిగా ఉన్నాయి, కాలు బీభత్సంగా కాలిపోతున్నాయి అనమాట. సో అక్కడ మెయింటెనెన్స్ అయితే అసలు నచ్చలేదు. లోపల మినిమం ఏసీస్ కానీ ఫ్యాన్ కానీ అసలు లేదు. పిల్లలతో వెళ్ళేటప్పుడు ఎండాకాలంలో చాలా జాగ్రత్త అనే చెప్పాలి. శివరాత్రి అయిపోయిన ఒక మే జూన్ అలా వెళ్తే చాలా బెస్ట్ అనమాట. ఈ ఇయర్ అయితే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఒకసారి చూసి మాత్రం శ్రీశైలం కానీ ఏమైనా తీర్థయాత్రలు చేయాలనుకుంటే చేయండి. ఆల్రెడీ సమ్మర్లో చాలా మగ్గిపోయి ఉన్నాం కదా. సో ఇలాంటి సమ్మర్లో మన బాడీని కూడా కూల్ చేసే కొన్ని వెజిటబుల్స్ ఉన్నాయి. సో అందులో ఒక ఇంపార్టెంట్ స్పెషల్ రెసిపీ ఈరోజు చేయబోతున్నాను అనమాట. ఒక హెల్తీ రెసిపీ అని చెప్పచ్చు. సో ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. సో మీరు ఎంత కర్రీ చేసుకుంటున్నారో దానికి తగినంతగా ఆయిల్ వేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఒక జస్ట్ వన్ ఏ వన్ దోసకాయ తీసుకుంటున్నాను అనమాట. సో దానికని చెప్పి ఇంత ఒక two to three tablespoon oil వేసేసి, అలానే పోపు గింజలు, పోపు గింజలు అంటే అందరికీ తెలిసింది, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు ఇలా నాలుగు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కావాలంటే మీకు ఎవరైనా ఇంట్లో షుగర్ ఉంది అనుకుంటే మాత్రం మెంతులు కూడా ఒక రెండు మూడు యాడ్ చేసుకోవచ్చు. సో మెంతులు అనేవి హెల్త్కి చాలా మంచిది, అలానే డైజెషన్ కూడా చాలా మంచిది కాబట్టి అది కూడా యాడ్ చేసుకుంటే ఇంకా హెల్తీ అనమాట. సో ఇందులోనే రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. సో నేను ఆల్రెడీ వన్ ఏ దోసకాయ తీసుకుంటున్నా కాబట్టి నాకు ఇక్కడ ఎండుమిర్చి పెద్ద అవసరం లేదు. సో ఎవరైనా మీరు ఎక్కువ క్వాంటిటీలో ఏమైనా చేసుకుంటే కర్రీ అనేది మన క్వాంటిటీ బట్టి మనకి కొలతలు అనేవి చేంజ్ అవుతాయి అన్నమాట. సో నేను ఇక్కడ ఒకటే దోసకాయ తీసుకున్నా కాబట్టి జస్ట్ వన్ ఏ వన్ ఎండుమిర్చి తుంచుకొని వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అలానే నేను ప్రతి వంటలో వాడుతున్న ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఇలా అల్లం అనమాట. సో అన్నిట్లో వాడతాను, ఒకటి రెండనే కాదు ప్రతి దాంట్లో వాడతాను అనమాట. పసుపు మళ్ళీ ఇలా అల్లం అనేది అన్నిట్లో వాడతా, because అది హెల్త్ పరంగా అలానే మన కడుపులో ఏదైనా చెడు ఉంటే కూడా పోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది. సో దాన్ని తురిమి వేస్తే మీ పిల్లలు కూడా తెలియకుండా అలానే తినేస్తారు. సో నేనైతే నా టిప్ అయితే ఇదే అనమాట. సో ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ అల్లం నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళకి ఫస్ట్గా మీరు చేయాల్సిన పని ఏంటి అంటే జింజర్ని బాగా తురుముకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. ఇంకా యూజ్ కావాల్సినప్పుడు ప్రతి ఇంగ్రీడియంట్ మనం చేసిన ప్రతి వంటల్లో దాన్ని జస్ట్ వేస్తే సరిపోతుంది అనమాట, కరివేపాకులాగా. సో నేను ఇందాక ఎండుమిర్చి వేసిన తర్వాత కొంచెం అల్లము, కరివేపాకు, పచ్చిమిర్చి, అలానే ఉల్లిపాయలు. సో ఉల్లిపాయలు అన్నీ లైట్గా వేగాలన్నమాట, మరీ బ్రౌనిష్ కలర్ అయితే అవసరం లేదు. లైట్ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ అలానే దోసకాయ నాకైతే యాక్చువల్లీ గింజలు అస్సలు నచ్చవు, బట్ ఈ మధ్యన గింజలు కూడా తింటున్నా. Because digestion health age పెరిగే కొద్దీ హెల్త్ కాన్షియస్ ఎలా అలా అయిపోతున్నా అనమాట. సో అంతకుముందు గింజలు నచ్చక నచ్చక అసలు తినలేదు, దానివల్ల డైజెషన్ ప్రాబ్లం చాలా ఉండేది. బట్ ఇప్పుడు ఎండాకాలం దాంట్లోనూ దోసకాయ ఇలాంటివి తినకపోతే మన బాడీలో వాటర్ కంటెంట్ అనేది కూడా చాలా తగ్గిపోతుంది అనమాట. అందుకని ఖచ్చితంగా దోసకాయలు, బీరకాయలు, సొరకాయ ఇలాంటి కొన్ని కొన్నివి చాలా తింటా అంటున్నాను ఇప్పుడు. నెక్స్ట్ అలానే నాకు దోసకాయ అనగానే మా నాకు నా హస్బెండ్ దాంతోనే పరిచయం అనమాట. అంటే ఒక దోసకాయతో నా హస్బెండ్ నాకు ఎలా పరిచయం అని అని మీ అందరికీ చెప్పాలి. సో మా సిస్టర్ మ్యారేజ్, సో మేము ఇద్దరం సిస్టర్స్, సో ఇద్దరు బ్రదర్స్ని మ్యారేజ్ చేసుకున్నాము. సో మా బావ అలానే మా అక్క మ్యారేజ్లో నా హస్బెండ్ అనమాట, తమ్ముడు మా బావకి. సో వాళ్ళేమో కర్ణాటక, మేమేమో తెలుగు వాళ్ళం. సో మా సైడ్ వాళ్ళు వచ్చి కుకుంబర్ తీసుకురండి అని చెప్పారనమాట. సో మన సైడ్ కుకుంబర్ అంటే ఏంటి, నార్మల్గానే దోసకాయ అనుకుంటాం కాబట్టి నేనేమనుకున్నాను కుకుంబర్ అంటే నార్మల్ దోసకాయ అని దోసకాయే తెప్పించాను. దోసకాయ తెప్పిస్తే వాళ్ళు చాలా తిట్టి, ఇది కాదురా బాబు కీరా దోసకాయ అని చెప్పారు. దానికి మేము దేవుడా ఇంత డిఫరెన్స్ ఉందిరా లాంగ్వేజ్లో అనిపించింది. సో అలా నాకు నా హస్బెండ్ పరిచయం అయ్యాడనమాట. సో ఇది ఒక చిన్న స్టోరీ. దోసకాయ చూసిన ప్రతిసారి నాకు నా హస్బెండే గుర్తొస్తాడు. సో తను నాకు అలా పరిచయం అయ్యాడనమాట. నార్మల్గా మా అక్క మా బావతో అయితే నేను మాట్లాడేదాన్ని, బట్ తను తనతో ఎప్పుడు మాట్లాడలేదు. Because ఒకలాగా మా బావ వాళ్ళ తమ్ముడు కాబట్టి బామ్మర్ది లేకపోతే బావ అంటాము. బట్ నేను ఎప్పుడు వాళ్ళతో అంత మాట్లాడేంత ఛాన్స్ నాకు రాలేదు. బట్ ఈ దోసకాయ వల్ల వచ్చింది కాబట్టి ఆ జీవితంలో అస్సలు మర్చిపోను ఈ దోసకాయ అనేది. సో మనకైతే ఇక్కడ దోసకాయ కూడా ఉడికిపోయింది కదా, సో రుచికి తగినంతగా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి బాగా మగ్గించిన తర్వాత ఇందులోనే కారం కూడా వేసాను అనమాట. సో ఇప్పుడైతే ఇది బాగా ఉడికేసింది. ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే మూత పెట్టి మళ్ళీ ఓపెన్ చేస్తే మనకి ఆయిల్ లైట్గా పైన తేలాలి, అంతే. ఇంకా దీని ఇంకా స్టవ్ని ఆఫ్ చేసేసి మంచిగా పక్కన పెట్టుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తినండి, అద్దిరిపోతుంది దోసకాయ కర్రీ. వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, చాలా హెల్త్కి మంచిదన్నమాట. సో మీకు దోసకాయ కర్రీ చేస్తూ నా నా హస్బెండ్తో నాకున్న రిలేషన్ ఫస్ట్ టైం మేము ఎక్కడ మీట్ అయ్యాము అనేది కూడా మీ అందరికీ చెప్పేశాను కదా. సో ఇది నచ్చితే ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి, నా లవ్ స్టోరీ పర్టికులర్గా దేని దగ్గర స్టార్ట్ అయిందని. లవ్ మ్యారేజ్ ఏం కాదు, బట్ అరేంజే. బట్ నాకు నా హస్బెండ్ ఇలా దోసకాయ నుంచి అయితే పరిచయం అయ్యాడు అనమాట. సో దోసకాయ చూసినప్పుడల్లా నా హస్బెండ్ గుర్తొస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ అలానే మేము దోసకాయ కర్రీని ఈరోజు కాకుండా ఈరోజు ఇంకొక స్పెషల్ రెసిపీ కూడా చేసుకోబోతున్నాము. సో ఇది అంతేమీ హెల్తీ రెసిపీ అని అయితే నేను చెప్పను, because ఎండాకాలంలో ఆయిల్ ఫుడ్ ఎంత తక్కువ చేస్తే అంత మంచిదన్నమాట. బట్ మా ఇంట్లో మా మదర్, మా అక్క ఇలాంటి వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళకి ఖచ్చితంగా ఆయిల్ ఫుడ్డే కావాలి. సో మనం మన వా- మార్చలేము కాబట్టి ఇంకా నేనేం చేయలేను. సో ఇక్కడ ఆయిల్ మరిగేలోపు సో మా ఇంట్లో ఉన్న డాడీకి, అలానే మా ఆయనకి, మా బావగారు వీళ్ళందరికీ చాయ్ అడిగితే చాయ్ పెట్టిస్తున్నాను. నెక్స్ట్ అలానే మా సిస్టర్ బెంగళూరులో ఉన్నారు, నేను హైదరాబాద్లో ఉన్నాను. సో వంట చేసేటప్పుడు ఎందుకురా బోర్ అని చెప్పి ఇంకా తనతో వీడియో కాల్ మాట్లాడుతూ ఇలా నేను వంట చేస్తున్నాను అనమాట. తనది ఆల్రెడీ వంట కూడా అయిపోయింది. నాకు చిన్నపిల్ల ఉంది కదా, సో నాకు పనులు అవ్వడానికి చాలా టైం పడుతుంది. అందుకనే నేను వంట చేసిన, ఏ పని చేస్తున్నా చెవులో ఇయర్ ఫోన్ పెట్టుకొని మా అక్కతో కానీ మా మమ్మీతో కానీ ఇలా అందరితో మాట్లాడుతూ ఉంటాను అనమాట టైం పాస్కి. సో ఎక్కడైతే చాయ్ కూడా మరుగొచ్చింది. దాని తర్వాత మా ఇంట్లో వాళ్ళందరికీ పోసి ఇచ్చేస్తాను. సో ఫస్ట్ అయితే నేను షుగర్ కూడా వేయలేదు, జస్ట్ పాలు మరగబెట్టి చాయ్ చాయ్ పొడి వేసేసాను అంతే. షుగర్ కూడా వేయలేదు, because మా డాడీ బాడీలో ఆల్రెడీ షుగర్ ఉంది కాబట్టి షుగర్ అయితే వేయలేదనమాట. సో షుగర్ లేని చాయ్ మా డాడీకి. సో సపరేట్గా షుగర్ వేసేసి మళ్ళీ నా హస్బెండ్కి అలానే ఇంట్లో వాళ్ళందరికీ ఇచ్చేస్తాను అనమాట. సో నిజంగా అనొద్దు కానీ షుగర్ వస్తే ఎలాంటి స్వీట్స్ తినకుండా ఎలారా బతికేది అనిపిస్తుంది. చాలా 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 కష్టం. బట్ ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళందరికీ ఇంకా ఎర్లీగా వచ్చేస్తున్నాయి అనమాట రోగాలు. మెయిన్ షుగర్, బీపీ ఇలాంటివి అయితే మరీ ఎక్కువ వస్తున్నాయి. సో అది షుగర్ తిన్నందుకనైతే నేను అసలు అనను, because నా ఫ్యామిలీలో ఇంకా చాలా మందిని అయితే చూసాను షుగర్ తిన్నా వాళ్ళకి షుగర్ రాలేదు. బట్ ఎక్కువ తినని వాళ్ళకైతే జల్దీ వస్తుంది. అది మెయిన్ ఎందుకంటే మనకు మనశ్శాంతి అలాంటి లేని వాళ్ళకైతే చాలా జల్దీగా హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి అనమాట. Because mind ఒక రకంగా ఆలోచించి ఆలోచించి ఏదో ఒక హెల్త్ ఇష్యూ రావడం అయితే ఖచ్చితంగా అవుతుంది. సో అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా ఎక్కడైనా ఏమైనా జరగనియండి, మనం పెద్ద పట్టించుకోవద్దు అనమాట. మన లైఫ్లో కూడా ఏదైనా జరిగితే మైండ్కి ఏది తీసుకోకుండా చాలా ప్రశాంతంగా టేక్ it easy policy, ఏది చేసినా దేవుడు మన మంచికే చేస్తున్నాడు అనుకొని వదిలేసి హ్యాపీగా మన లైఫ్ని లీడ్ చేసుకోవాలి. అలా కాకుండా వాటి గురించి ఆలోచిస్తూ ఉంటే ఇలాంటి రోగాలు వస్తాయి. సో ఇలాంటి రోగాలతో పాటు మనకి డబ్బు సమస్య వస్తే చాలా కష్టము, అప్పుడు ఖర్చు పెట్టుకోలేక ఇప్పుడైతే చాలా హెల్త్ ఇన్సూరెన్స్లు వచ్చాయి, బట్ అయినా కూడా ఇన్సూరెన్స్ని ఇలా వాడుకోవద్దు కదా, అందుకనేసి. సో ఖచ్చితంగా మనశ్శాంతిగా ఉండండి, హెల్తీ ఫుడ్డే మెయిన్ తినండి. సో మీరు హెల్తీగా ఉంటారు, మీ పక్కన వాళ్ళు కూడా మీ మిమ్మల్ని చూస్తే చాలా హెల్తీగా ఉంటారు. మనం చూసి ఒక పది మంది నేర్చుకోవాలనేది మా డాడీ ఎప్పుడు చెప్తారనమాట. సో అలానే మనం ఎప్పుడైనా మంచి చేస్తే పక్కన వాళ్ళు కూడా మంచి మన దగ్గర నేర్చుకుని ఆ మంచి మనకు కూడా రిటర్న్ వస్తుంది. సో ఇప్పుడైతే చాయ్ అయితే మరిగిపోయింది. మా డాడీకి పోసి ఇచ్చేసి మిగతా అందరు కూడా పోసి ఇచ్చేసి అంత లోపలే ఇక్కడ ఆయిల్ అయితే ఫుల్గా మరుగుతుందనమాట. సో మా ఇంట్లో ఎన్ని కూరలు చేసినా మా మమ్మీ అయితే అస్సలు తినదు, మా అక్క అయితే అస్సలు తినదు. వాళ్ళిద్దరికి ఇట్లా ఫ్రైలే కావాలన్నమాట. నాకు మా డాడీకి అయితే ఈ ఫ్రైలు అయితే అస్సలు అంటే అస్సలు నచ్చవు. ఎందుకంటే అది ఒకలాగా ఆయిలీగా ఉంటుంది, ఎప్పుడు ఉప్పు కారం వేసుకొని ఏం తింటాం అనిపిస్తుంది. అఫ్కోర్స్ కూరలో కూడా ఉప్పు కారం వేస్తాము, బట్ అది ఏమో తెలియదు కానీ ఒకలాగా కూర అనేది ముద్దగా ఉండి చాలా బాగుంటుంది. ఈ ఫ్రైలు అన్నంలో కలుపుకుంటే కూడా పెద్ద తిన్నట్టేం అనిపించదు. నాకైతే అస్సలు అంటే అస్సలు నచ్చదనమాట. నేను ఫ్రై చాలా తక్కువ తింటాను. నెక్స్ట్ అలానే ఇక్కడ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను కాకరకాయలు అనేది ఒక రెండు టు మూడే తీసుకున్నాను అనమాట. సో వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ఫోర్ పార్ట్గా అయితే డివైడ్ చేసా, అంటే కట్ చేసా అనమాట. సో వాటిని మధ్యలో ఒక నాలుగు పార్ట్లుగా కట్ చేసేసి ఇలా బాగా వేయించాలి. ఇలా వేయించిన ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్కి ఇవి లైట్గా బ్రౌన్ అండ్ బ్లాక్ షేడ్కి వస్తాయి. సో అంతవరకు మనం కాకరకాయలను అయితే వేయించాలన్నమాట. మూత పెడితే మనకి ఆల్రెడీ వాటర్ అనేది ఎవాప I mean oil అనేది ఎవాపరేట్ అయ్యి వాటర్ అనేది ఫామ్ అవుతుంది కదా, మళ్ళీ అది ఆయిల్లో పడి ఎక్కడ చితులుతుందన్న భయంతో నేనైతే ఇక్కడ దీనిపైన అయితే మూత పెట్టలే అనమాట. ఆయిల్ని మరిగే దాంట్లోనే కాకరకాయలు కూడా వేసేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా బాయిల్ చేస్తూనే ఉంటాను, వేపుతూనే ఉంటాను. నెక్స్ట్ కాకరకాయ కూడా నాకు ఒక స్టోరీ ఉంది. ఇలా కాకరకాయ కారంకి ఫ్రైకే నాకు ఒక స్టోరీ ఉందన్నమాట. అది ఇప్పుడు చెప్పాలా లేదో నాకు తెలీదు. సో నాకైతే చెప్పాలనిపిస్తుంది. సో మీ అందరికీ నాకు ఇలాంటి పాత మెమొరీస్ అన్నీ షేర్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. సో నాకు కాకరకాయకున్న ఇంకొక చేదు అనుభవం అనమాట. నాకు అసలు ముందే కాకరకాయ అంటేనే చేదు, అందులో నాకైన అనుభవం ఒకటే అని చెప్పాలి. సో నేను నైన్త్ క్లాస్ ఏమో అప్పుడు నాకు పెద్ద వంట కూడా ఏమీ రాదు. మా డాడీ ఏమో చిట్స్ నడిపేవాడు, మా మమ్మీ ఏమో స్కూల్ నడిపేది, మా అక్క స్కూల్కి వెళ్ళిపోయేది. సో నేను ఒక్కదానే ఆ రోజు ఇంట్లో ఉన్న, స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లో ఉండి సైలెంట్గా ఉంటే పర్లేదు. మా మమ్మీ ఏం చేసింది, నాకు టొమాటో కర్రీ నేర్పించింది. సో ఇంట్లో టొమాటో కర్రీ చేయొచ్చు కదా, నాకు దూల అనమాట. టొమాటో కర్రీ కాకుండా వేరే ఇంకేమైనా ట్రై చేద్దాము అని చెప్పేసి ఇలా కాకరకాయ ఫ్రైని అయితే బాగా కట్ చేసుకొని వాటర్లు వేసుకొని ఆయిల్ బాగా వేడి చేసుకున్నాను అనమాట. సో వేడి చేసుకున్న తర్వాత నేను నైన్త్ క్లాస్ కదా, నాకు ఇది ఎలా చేయాలో తెలియదు. అప్పట్లో యూట్యూబ్స్ కూడా ఏమీ లేదు, two thousand nine or eight అలాంటి టైంలో ఇది. సో.
ఆ టైంలో నాకు యూట్యూబ్స్ ఏమీ తెలియదు కాబట్టి, మనకు అలాంటిది లేదు కాబట్టి, నేను మా మమ్మీకి కూడా అడగకుండా నాకేదో వచ్చిన విధంగా ఏదో ట్రై చేద్దాం అనుకున్నాను. సో, ఆయిల్ అయితే బీభత్సంగా మరిగిపోయింది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాకరకాయల్ని వాటర్‌తో సహా వేసేసా అనమాట మరుగుతున్న ఆయిల్‌లో. దెబ్బకి పెద్ద మంటొచ్చింది. ఆ మంటకైతే ఎగిరి బయటపడ్డంత భయమేసింది. కానీ అదృష్టం ఏందంటే ఏదో నా తెలివితేటలకో లేదో తెలియదు గానీ మొత్తానికైతే సిమ్ మీద పెట్టేశాను. సిమ్ మీద కూడా కాదు, నాకు తెలిసి అది ఆఫ్ చేసేసాను వెంటనే. ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాననమాట. ఎవ్వరు లేరు. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి గమ్మునొచ్చి కూర్చున్నాను. దాని తర్వాత మా మమ్మీ చెప్పినట్టుగా ఇంకా టొమాటో కర్రీనే చేశా అనమాట. మా మమ్మీ చెప్పింది, "నీకొచ్చిన కర్రీనే చెయ్యమా, మేమందరం తింటామని." బట్ నాకే చెప్తున్నా కదా! ఇంట్లో ఏదో చేయాలి, అందరు మెప్పు పొందాలని చెప్పి ఏదో హ్మ్, వరస్ట్ పని చేశాను. దానివల్ల ఒక ఎక్స్‌పీరియన్స్ నాకేం వచ్చిందంటే, కాకరకాయలు కానీ, లేకపోతే ఇంకేదైనా ఫ్రైలు చేస్తున్నప్పుడు మాత్రం వాటర్ అయితే అస్సలు టచ్ అవ్వకూడదు. సో, ఇది నాకు వంట రాని వాళ్ళు అంటే సేమ్ నాలాగా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే అంతకుముందులాగా వాళ్ళు నేర్చుకుంటారని పర్టిక్యులర్‌గా చెప్తున్నాను. ఆయిల్ మరిగేటప్పుడు అసలు చుక్క కూడా నీళ్ళు పడకూడదు. నీళ్ళు పడితే మనకి పెద్ద పెద్ద మంటల్లాగా వచ్చేస్తాయి. అప్పుడు పెద్ద ప్రాబ్లమ్ అయిపోతుంది. ఇలాంటివన్నీ మనము కొంచెం పెద్దవాళ్ళు పక్కన ఉన్నప్పుడు చేస్తేనే మంచిదని చెప్పాలి. నేను ఆయిల్ ఫుడ్‌కి చాలా దూరము. బట్ పెళ్ళైన తర్వాత ఇంక తెలిసిందే కదా! పిల్లల కోసము, మొగుడు కోసము, అత్తమామల కోసం ఏయో ఇట్లా ఎవరో ఒకరి కోసం, మన కోసం కాకుండా వేరే వాళ్ళ కోసమైనా మనం ఖచ్చితంగా వంట అయితే చెయ్యాలి. అలానే మనకి ఇలాంటి ఆయిల్ పదార్థాలు చేయాలన్నమాట. సో, ఇక్కడ కాక్ అది నా కాకరకాయకున్న ఒక చేదు అనుభూతి అనమాట. సో, ఇక్కడ కాకరకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి నా స్టోరీ చెప్పేలోపు. సో, కాకరకాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేనిక్కడ ఒక ఫోర్ టు ఫైవ్ ఎల్లిపాయలు, అలానే జీలకర్ర, అలానే కొంచెం ఉప్పు, అలానే కొంచెం కారం అనమాట. కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. పెద్ద కలర్ వచ్చేలా కాకుండా నార్మల్‌గా అయినా వేసుకుంటే సరిపోతుంది. సో, ఇక్కడ ఎల్లిపాయలు అలానే ఉప్పు, కారం అనేది బాగా దగ్గరగా అవ్వాలని చెప్పేసి నేను జస్ట్ నా దగ్గరున్న చపాతీ కర్రతో ఇలా రుద్దుతున్నా అనమాట. సో, ఎంతమందికి ఇలా గొడ్డు కారం అంటే ఇష్టం అని చెప్పండి నాకు. సో, నాకైతే అస్సలు అంటే అస్సలు, అస్సలు, అస్సలు నచ్చదు. ఈ గొడ్డు కారాలు కానీ, ఏ కారాలు కానీ. బట్ మా అక్క, మా మమ్మీకైతే ఇలాంటి ఫ్రైలు అంటే పిచ్చనమాట. ఎంతైనా అన్నం తినేస్తా అంటారు. బట్ నాకైతే అస్సలు నచ్చదు కాబట్టి నాకు చేసిన పెద్ద యాంగ్జైటీ ఏమి లేదు. సో, నచ్చిన వాళ్ళకైతే అసలు కాకరకాయ కారం కానీ, లేకపోతే వేరే ఆలు ఫ్రై కానీ ఒక ఎమోషన్ అని చెప్పాలి. సో, వంట అంటేనే ఎమోషన్. ఇంకా వంట మనకి నచ్చినట్టుగా చేసుకుంటే అది ఇంకో ఎమోషన్ అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది. సో, ఇక్కడైతే నేను కాకరకాయలు బాగా వేయించిన తర్వాత మన ఉప్పు, కారం అలానే వెల్లుల్లి ఇందులో బాగా పట్టేంత కలుపుతూనే ఉన్నాను అనమాట. సో ఆయిల్ కొంచెం తక్కువ అనిపించింది, ఇంకొంచెం మళ్ళీ కూడా యాడ్ చేశాను. Because ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే కాకరకాయలకి పెద్ద అంటలేదు, ఇంకా మనకి కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అనమాట కారం అనేది. అందుకని ఇంకా స్టవ్ని నేను ఇక్కడే ఆఫ్ చేశాను. Because already అక్కడ నాకు పొగ పొగ వచ్చేసి ఒక మరీ మంటలు వచ్చేస్తాయని భయం వేసింది. సో కొంచెం మళ్ళీ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ ఒక two to three table tablespoon add చేసుకొని అంతలోపలే మనకి ఇక్కడ కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే నేను లాస్ట్లో యాడ్ చేశాను. సో లాస్ట్లో యాడ్ చేసినా సరే నేను పచ్చి ఆయిల్ అయితే యాడ్ చేయలేదు. ఆల్రెడీ వేయించుకున్న ఆయిల్ని మళ్ళీ ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. సో దానివల్ల వేడి వేడిగా ఉన్న ఆయిల్ కదా, సో ఎక్కువసేపు టైం కూడా మళ్ళీ ఏం పట్టలేదన్నమాట ఈ ఆయిల్ ఈ కాకరకాయ ఫ్రై అవ్వడానికి. సో అంతే అండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ అయితే కాకరకాయ ఫ్రై అలానే దోసకాయ కూర అనమాట. సో ఒకటేమో బాగా హీట్, ఇంకొకటి బాగా చలవ చేసే పదార్థాలు. సో మా ఇంట్లో అలా రెండు రకాలు ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలా రెండు రకాలు చేశాను. సో ఒకవేళ మీరు ఏమన్నా మీ కిడ్స్కి ఇలా చెయ్యాలనుకుంటే నాకు ఉన్న ఒక చిన్న సజెషన్ అండి, ఈ కాకరకాయ కారాలు లేకపోతే ఫ్రైలు ఎప్పుడైనా చెయ్యండి. బట్ ఏంటి అంటే మన హెల్త్ పరంగా చూసుకోవాలి. మన హెల్త్ అంతా బాగాలేకున్నా టేస్ట్ కోసం చూసుకుంటే మళ్ళీ హెల్త్ ఖరాబ్ అవుతుంది అనమాట. సో అంతే అండి, ఈ వీడియో ఇక్కడితో ఆపేసి ఇంకా నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కంటిన్యూ చేద్దాము. అంతవరకు నా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Bye bye.